శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఫిబ్రవరి పదవ తారీఖు నుంచి మనకు మాఘమాసం స్టార్ట్ అయిపోయింది. ఈ నెలంతా ఎలా పూజ చేయడం వల్ల ఆ దేవదేవుడి యొక్క కరుణ మీ అందరిపైన ఉంటుందనేది ఈ వీడియోలో మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చేదే మాఘమాసం. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. మాఘమాసము ఎంతో విశిష్టమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అనర్థం. పాపాలను నశింపజేసేటువంటి శక్తి ఉన్న మాఘమాసముకు అంతులేని ప్రాముఖ్యత ఉందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ మాఘమాసములో ఎలాంటి పూజలు చేస్తే భగవంతుని అనుగ్రహం పొందుతామో తెలుసుకుందాము. ఫిబ్రవరి పది నుంచి మాఘమాసము ప్రారంభమయ్యి మార్చి పదిన ముగుస్తుంది. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానము ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలలో చెబుతూ ఉన్నారు. మాఘమాసములో చేసే స్నానము వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని ప్రార్థించుకోవడం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసములో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత విశిష్టత ఉంది. ఈ మాఘమాసము నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల దగ్గర కానీ స్నానము చేస్తే మంచిది. నదులలో స్నానము చేయడం వీలు కాకపోతే ఇంట్లో స్నానము చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాఘమాసంలో నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ మాఘమాసములో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు పువ్వులను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందారము పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది. ఈ మాఘమాసంలో ఎవరైతే గోమాతకు ఆహారం పెడతారో వారికి సకల సంపదలు చేకూరుతాయనే విశ్వాసం. ఈ మాసములో పౌర్ణమికి ముందొచ్చే సప్తమినే రథసప్తమి అంటాము. ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలు పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని మనకు శాస్త్రాలలో చెబుతున్నాయి. ఈ సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజున స్నానం చేసే నీటిలో జిల్లేడు ఆకులను వేసుకొని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ రథసప్తమి రోజున జిల్లేడు ఆకులను మన శరీరం మీద పడితే అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగుతారు. రథసప్తమి రోజున సూర్యభగవానుడు జన్మించాడు కాబట్టి ఈ రోజున సూర్యభగవానుడికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. మాఘమాసము నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తము పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతోంది. మాఘమాసములో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయాలి. ఈ మాసములో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా మాఘమాసంలో భీష్మ అష్టమి నుండి భీష్మ ఏకాదశి వరకు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేసిన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు తెలియజేశాయి. ఈ మాఘమాసంలో శుద్ధ విధియ తదియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయడం చాలా మంచిది. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టం. కాబట్టి ఈ మాఘమాసంలో శివ పూజకు విశిష్ట స్థానం ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయములో ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో శివాలయములో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాసములో శివుడికి ఎంతో ప్రీతికరమైన వెలగపండుని నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలు అనుగ్రహిస్తాడు. నందివర్ధనం, శంకుపూలతో శివుని పూజ చేస్తే మీ జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. ఎవరైతే స్వయం స్వయముగా పెంచిన చెట్ల పూలతో భక్తి శ్రద్ధలతో ఈ మాసంలో దేవుడిని పూజిస్తారో వారికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటూ ఉన్నారు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరత్తులు వెలిగించి, పసుపు, కుంకుమ, అక్షతలతో, పువ్వులతో తులసీమాతను నమస్కారము చేస్తే ఐదవతనం కలుగుతుంది. మాఘమాసంలో ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక ఉంటే వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మన కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. మాఘమాసములో వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకోకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు ఈ మాఘమాసములోనే రథముపై సంచారానికి బయలుదేరుతారని అంటారు. ఈ మాఘమాసములో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. మాఘమాసములో ప్రతిరోజు సూర్యభగవానుడికి ఖచ్చితంగా అర్ఘ్యం సమర్పించాలి. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించలేని వారు ఆదివారం ఒక్కరోజైనా సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే మంచిది. అలాగే ఈ మాసములో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానము చేస్తారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుతాయని పండితులు సూచిస్తూ ఉన్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను నింపి దాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఈ మాఘమాసములో ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు. ఈ మాసములో నువ్వులతో పంచదారను కలిపి తింటే ఆయురారోగ్యములు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్ము ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుంటాం.